ఆంధ్ర రాష్ట్ర సుదీర్ఘమైన పరిపాలనలో మనం ఎక్కువగా చూసింది అటు చంద్రబాబు గారి పరిపాలన, తర్వాత వచ్చేసరికి వైఎస్ఆర్ ఫ్యామిలీ. అంటే వైఎస్ఆర్ ఫస్ట్ రెండు వేల అంటే తొం పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల నాలుగు వరకు కానీ మొత్తం అంటే చంద్రబాబు గారు మొత్తము పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో చేశారు. తర్వాత రాజశేఖర్ రెడ్డి రెండో టర్మ్ గెలిచినప్పుడు చనిపోవటం, అది అనేది దగ్గర దగ్గర ఐదున్నర సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉండారనుకున్నా. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసరికి జగన్ ఐదేళ్ళు కంప్లీట్గా చేసుకున్నారనమాట. సో వీళ్ళిద్దరి పరిపాలన, చంద్రబాబు ఎప్పుడు నేను అభివృద్ధి చేస్తాను, సంక్షేమం కన్నా అభివృద్ధిగా ప్రయారిటీ ఇస్తానని ఒక బ్రాండింగ్ అయితే చేసుకోగలిగారు. తర్వాత రాజశేఖర్ రెడ్డి కానీ ఇటు జగన్ కానీ అభివృద్ధి అంటే పేదలకి డబ్బు పంచడం, వాళ్ళని పెద్దోళ్ళని చేయటం, దాన్ని వాళ్ళు అభివృద్ధిగా అంటే సంక్షేమాన్ని అభివృద్ధిగా చేయటం చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు ఏం చేసినా ఇప్పటి వరకు ఇది చంద్రబాబు అంటే ఈ పథకం అనేది చెప్పుకోవడానికి ఒక్కట్లేదు. ఎన్టీఆర్ గారు చెప్పుకుంటే కిలో బియ్యం రెండు రూపాయలు, ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు రెండు రూపాయల కన్నా తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినా అది స్థిరస్థాయిగా వచ్చేసరికి ఎన్టీఆర్ గారికి ఆ పేరు పడిపోయింది. తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జలయజ్ఞం కానీ, తర్వాత వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి పథకాలన్నీ గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారు అనమాట. తర్వాత అదే కోవలోకి వచ్చేసరికి జగన్ ఇప్పుడు నవరత్నాలు పెట్టేసి ఈ పథకాలు అంటే వీటిలో ఎక్కువగా చెప్పుకోవాల్సింది నాడు నేడు, స్కూల్ అభివృద్ధి చేయటం, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వటం, ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా వరకు చేంజెస్ తీసుకురావటం, తర్వాత నవరత్నాలు అందించడం. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే చంద్రబాబు ఫ్యామిలీ అంటే అభి అభివృద్ధి, వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే సంక్షేమం, ఈ రెండింటి మీద బేస్ చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. బట్ చంద్రబాబు గారి మీద ఏంటంటే సంక్షేమం చేయరని, ఇటు వచ్చేసరికి జగన్ మీద అభివృద్ధి చేయరని ఇట్లాగుంది. అయితే ఇప్పుడు చంద్రబాబు నలభై సంవత్సరాల అనుభవానికి ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక జగన్ అయితే సవాల్ చేస్తున్నారు. నేను మీ బిడ్డని, నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగిందంటేనే నాకు ఓటు వేయండి, లేదంటే వెయ్యొద్దు. ఇదే మాట చంద్రబాబు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారంటే రెండు వేల పద్నాలుగులో ఏ మేనిఫెస్టో అయితే ఇచ్చాడో అది చేయలేదనే, చేస్తే ఆ మేనిఫెస్టోని చూసి నాకు ఓట్లు వేయండి, లేదంటే జగన్ పాలన చూశారు, నా పాలన చూశారు, ఇద్దరులో ఎవరి పాలన బాగుంటే వాళ్ళకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి అయితే లేదు. తర్వాత ఇట్లాగా ఎగ్జాక్ట్గా జాగ్రత్తగా ట్రిగ్గర్ చేసి నేను అభివృద్ధి చే అంటే నా వల్ల మీ కుటుంబానికి ఇప్పుడు సంక్షేమాన్ని కూడా కాకుండా అభివృద్ధి అభి అంటే సంక్షేమాన్ని అభివృద్ధి అని జగన్ అనేది ప్రొజెక్ట్ చేస్తున్నాడు. సో నా వల్ల మీ ఫ్యామిలీకి మంచి జరిగిందంటేనే మీరు నమ్మితేనే నాకు ఓటైంది. బట్ బాబు ఈ మాట అనలేకపోతున్నాడు. సో జగన్ దిగిపోవాలి, మేము కూటమిగా వచ్చాము, నన్ను గెలిపించండి, నేను వస్తే అభివృద్ధి సంక్షేమం రెండు చూస్తాను ఈసారి అంటున్నారు. సో జగన్ మాట నమ్ముతారా చంద్రబాబు మాట నమ్ముతారా అనేది చూడాలి.